Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి K విజయ గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్. గుంటూరులోని తెనాలిలో జన్మించారు. 1978 నుంచి 1989 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. మొత్తం 150 సినిమాల్లో నటించారు. మొదట హీరోయిన్గా కెరీర్ బిగిన్ చేసి పాత్రలు రాక అక్క, వదిన, చెల్లెల పాత్రలు చేశారు. చివరికి వేప తరహా పాత్రలు చేసినా కూడా తగిన గుర్తింపు రాలేదు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం సినిమాల్లో నటించారు. హీరోయిన్గా తగిన అందచందాలు, పర్సనాలిటీ ఉన్నా కూడా సినీ రంగంలో రాణించలేకపోయారు. చిన్నప్పటి నుంచే నాటకాల మీద ఆసక్తి, అందుకని తను స్కూల్లో చదువుతున్నప్పుడే అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనేవారు. అలా నాటక రంగంలోకి అడుగుపెట్టారు. స్కూల్లో చదువు అయిపోగానే డ్యాన్స్పై దృష్టి పెట్టారు. ఏదైనా పండగలప్పుడు పందిళ్లలో నాటకాల్లో పాల్గొనేవారు. అలా 100కు పైగా నాటక ప్రదర్శనలు ఇచ్చారు. ఒకసారి రక్తకన్నీరు నాటక ప్రదర్శనకు గాను నటులు నాగభూషణం గారు తెనాలి వచ్చారు. అప్పుడు ఆయనను కలవడానికి వాళ్ళ నాన్నని తీసుకొని అక్కడికి వెళ్ళారు. అక్కడ నాగభూషణం గారు వీరి నాన్నని, నా కూతురు సినిమాల్లో నటించాలని ఆసక్తి చూపిస్తుందని చెప్పారు. దానికి నాగభూషణం గారు సినీ రంగం గురించి బాగా తెలుసు కాబట్టి ముందు నాటకానుభవం సాధించమని చెప్పారట. దాంతో నాటకాలపై దృష్టి పెట్టారు. 100కు పైగా నాటక ప్రదర్శనలు ఇచ్చారు. అలా ఆమెను నాటక ప్రదర్శనలు చూసిన డైరెక్టర్ పి చంద్రశేఖర్ రెడ్డి గారు తన సినిమా 1972లో వచ్చిన ఇల్లు ఇల్లాలు సినిమాలో చిన్న పాత్ర ఇచ్చారు. దాంట్లో కృష్ణ, వాణిశ్రీ గారు హీరో హీరోయిన్స్. ఆ సినిమాలో చిన్న పాత్ర కావడంతో గుర్తింపు రాక తిరిగి మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయి నాటక ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించారు. నాటకాల్లో చాలా బిజీ ఆర్టిస్టుగా మారిపోయారు. 1973లో జగమే మాయ సినిమాలో హీరోయిన్ పాత్ర లభించింది. దాంట్లో అందరూ కొత్త నటులే. మురళీమోహన్, గిరిబాబు గారికి కూడా అది ఫస్ట్ మూవీ. తను ఒక హీరోయిన్గా ఆ సినిమాలో చేశారు. కానీ ఆ సినిమా హిట్ కాలేదు. కానీ తన నటనకు మార్కులు పడ్డాయి. దాంతో తనకు సినిమా అవకాశాలు రావడం బిగిన్ అయ్యాయి. అలా సింహస్వప్న అనే సినిమాలో కూడా హీరోయిన్గా చేశారు. తర్వాత కన్నడ రంగంలోకి అడుగుపెట్టారు. కానీ అక్కడ కూడా రాణించలేకపోయారు. ఇంకా హీరోయిన్గా అవకాశాలు రాకపోవడంతో చెల్లి, అక్క, వదిన పాత్రలు చేయడం ప్రారంభించారు. ఎక్కువగా నూతన్ ప్రసాద్ గారికి జోడీగా నటించారు. చాలా వరకు నెగటివ్ పాత్రలే తనవి. వదిన, అక్క పాత్రలైనా కూడా దాంట్లో నెగటివ్ రోల్స్ చేశారు. అలా వచ్చిన అవకాశాలన్నీ ఉపయోగించుకుంటూ సినిమాలు చేశారు. ఎక్కువగా చిరంజీవి సినిమాల్లో వదిన పాత్రలు అంటే కె విజయ్ గారే కనిపిస్తారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, కృష్ణంరాజు మొదలగు వారందరి సినిమాల్లో నటించారు. తెలుగులో అవకాశాలు తగ్గాక కన్నడ, మలయాళ సినిమాల్లో నటించడం ప్రారంభించారు. తర్వాత అవకాశాలు పూర్తిగా తగ్గడంతో వ్యాంపు పాత్రలు కూడా పోషించారు. వాటి వల్ల ఆవిడకి గుర్తింపు రాలేదు. దాంతో వివాహం చేసుకొని సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. సినీ హీరోయిన్ అయ్యే అన్ని అర్హతలు ఉన్నా కూడా అవకాశాలు రాక 11 ఏళ్లకే సినీ రంగానికి స్వస్తి పలికారు. పెళ్లి చేసుకుని చక్కగా మెడ్రాస్లో సెటిల్ అయ్యారు. వీరి కుటుంబ వివరాలు మనకు తెలియవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs.